Guntur rural జిల్లాలో ప్రత్యేకంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ మేరకు కానీ శాండ్, లిక్కర్, గుట్కా దీని మీద మనం స్పెషల్ ఫోకస్ పెట్టుకోవడం జరిగింది. దీని భాగంగా again yesterday there was a good work done by our Shaivalyapuram S I inspector, at the same time Narasaraopet D S P. First of all, let me congratulate S H O Saivalyapuram, inspector and D S P for a job well done. నిన్న మనకు వచ్చినటువంటి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు we have intercepted an lorry which had a legal load of washing machines. విజయవాడకి వస్తున్నటువంటి ఒక లీగల్ లోడ్, ఆ లీగల్ లోడ్ మధ్యలో illegal transportation of this liquor from Goa. మీరందరూ ఫాలో చేస్తుంటే మీరందరికీ తెలుసు, యూజువల్గా తెలంగాణ నుంచి లేదంటే కర్ణాటక నుంచి వస్తుంది. బట్ ఫస్ట్ టైం మనకి గోవా వైపు నుంచి తీసుకుని వచ్చి రూట్ నుంచి హైవే మీద ఎక్కి లీగల్ ఇలాంటి లోడ్స్, వాషింగ్ మెషిన్ కానీ వేరే సామగ్రిలు కానీ ఏదైనా పెట్టుకుని దాని మధ్యలో తీసుకురావడం జరిగింది. దీంట్లో మనకి రెండు అక్యూజ్లు కూడా సైట్ అయ్యారు. ఓవరాల్గా దీంట్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇంకా మా టీమ్స్ అక్యూజ్డ్కి తిరుగుతున్నాయి కాబట్టి I will not be able to disclose much details about the case. అదేవిధంగా మనకి సిఆర్పిసి కింద ట్వంటీ ఫోర్ అవర్స్లో అరెస్ట్ చేసిన వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి పెట్టాలి కాబట్టి we are holding this press meet. We have picked up the the driver and the cleaner of the vehicle.
సో ఫస్ట్ టైం గోవా వైపు నుంచి లిక్కర్ కొనేసి త్రూ కర్ణాటక, త్రూ ఆంధ్ర వచ్చి మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ ఉన్న మనకి ఇన్ఫర్మేషన్ మేరకు ఇది లోకల్ వాళ్ళ వర్కేనే, అక్కడికి వెళ్ళి గోవా నుంచి సరుకులు తెప్పించుకొని ఇక్కడ అమ్మడానికి ప్లాన్లు వేశారని మనకి present information. Overall we have caught four thousand twenty, నాలుగు వేల ఇరవై బాటిల్ నిన్న పట్టుకోవడం జరిగింది. ఓవరాల్ దీనికి market value is around ten lakh rupees. So again let me congratulate the whole team. ప్రతిసారి రిపీట్ చేసినట్లు మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, పబ్లిక్కి ఎక్కడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మనకు అందించండి. I request the media friends also, ప్రతిసారి చెప్తాము, this WhatsApp number station పరిధిలో కూడా పెట్టించాము. ప్రతి స్టేషన్లో మనము మా WhatsApp help line number, S P number, C I number, S I, D S P అందరి నంబర్లు పెట్టించాం. మీరందరూ చూశారు, ఇప్పటి వరకు జరిగినటువంటి చాలా చాలా క్యాచెస్లో, చాలా ఇల్లీగల్ సీజర్స్లో public have given us the information. So I request again the public, please ఎక్కడైనా ఏదైనా ఇల్లీగల్ జరుగుండొచ్చు, గుట్కా ఖైనీలు ఉండొచ్చు, లేదా ఇల్లీగల్ శాండ్ ఉండొచ్చు, లిక్కర్ ఉండొచ్చు, please feel free to contact us. మీ ఐడెంటిటీని మనం గోప్యంగా ఉంచుతాము. We will not disclose your identity. Again I congratulate S I Saivaliyapuram, his team, inspector, S D P O Narasaraopet and everybody who are monitored this program and operation. మీరందరికీ తెలుసు, గతంలో కూడా శైవల్యపురంలో ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఒక పట్టుదలతో బాగా చేయాలి. ఈ ఓవరాల్ ర్యాకెట్ వెనక ఎవరున్నారు, ఏం జరుగుతుందని ఒక ఫోకస్డ్ అప్రోచ్తో మా వాళ్ళు ఈరోజు మంచి క్యాచ్న పట్టుకున్నారు. I congratulate them and I request the media friends also, please ensure that you also pass on whatever information you have. Thank you all of you, stay safe. కొంతమంది మాస్కులు మళ్ళీ మర్చిపోతున్నారు, కెమెరామెన్లు, విలేకరులు, దయచేసి పెట్టుకోండి. This is the second wave that we are expecting among COVID. I request all the public also to stay safe. Winter కూడా అప్రోచ్ అవుతుంది. వింటర్ is coming అంటారు ఒక ఫేమస్ సీరియల్లో. So please stay safe.
భౌతిక దూరం కానీ, చేతులు కడుక్కోవడం కానీ దయచేసి పాటించండి. ఇంకా మన కరోనాతో ఫైట్ అవుతుంది, ఫినిష్ కాలేదు. So let us be very very careful. Hand wash కానీ టైం టు టైంకి చేసుకోండి. So with that good piece of news and bit of advice వచ్చినందుకు thank you and good day everyone. Yeah,
పట్టుకున్న మధ్యాహ్నం ఏం చేస్తున్నారు సార్?
now దీనికి ఒక ప్రొసీజర్ ఉంది. First and foremost we have to ask for the toxicology reports, అంటే దాంట్లో ఏముంది బాటిల్ అని. వెహికల్ సీజ్ చేసిన వెంటనే ముద్దాయిలు కానీ ఓనర్స్ కానీ they can file a petition for release of the vehicles. తర్వాత అది వెహికల్ ఇన్స్పెక్టర్స్ దగ్గర వెళ్ళి వారు ఒక రిపోర్ట్ మేరకు దానికి వాల్యూ, మార్కెట్ వాల్యూ అన్నీ కనుక్కొని,
Not asking about the vehicle, sir, about the liquor.
liquor is all seized, all seized reports తెచ్చుకున్న తర్వాత దానికి now there are two things we can do.
What you are going to do with that liquor, sir?
Number one, we can destroy the liquor, and second thing, we need a clarification from the higher ups.
Yeah.
దాన్న సీల్ బ్రేక్ కానివి ఏవేవి ఉన్నాయి, దాన్న మనం ఎట్లా, కొంతమంది కొన్ని sections of people up told that destroy చేయడం వల్ల ఊరికే వేస్ట్ ఆఫ్ రిసోర్సెస్ అవుతుందని. సో ఒక దానికి కూడా ఒక overall there needs to be an you know law that has to be brought in. So చట్ట ప్రకారంగా ఒక లీగల్ జియో రావాలి. జియో ప్రకారంగా then we will take a stand whether to destroy that liquor or whether to put it back in the market with all the details. ఉంటాయి కదా స్లిప్పులు, దానికి సీల్స్, తర్వాత బ్యాచ్ నంబర్స్, ఏ డిస్టిలరీ నుంచి వచ్చింది, ఇవన్నీ చూసుకున్న తర్వాత ఎస్సీబీ ఆఫీసర్సు, తర్వాత ఎక్సైజ్ ఆఫీసర్సు ప్రభుత్వం నుంచి తీసుకొని డీల్ చేయాలి.
So that will be that will be a resource to the.
Yeah yeah pending అది చెప్పాను కదా, ఇంకా ఆ జియో రావాలి, క్లారిఫికేషన్ రావాలి.
I D liquor, sir, destruction is
yeah ID liquor మీరు అందరూ ఫాలో చేస్తున్నారా? స్టేషన్ స్థాయిలో ఈ నాటు సరా గురించి మనం ఇచ్చేస్తున్నాం, డిస్ట్రక్షన్ చేస్తూనే ఉన్నాం. So I have issued orders just two days back. So నాటు సరా ఆల్రెడీ డిస్ట్రక్షన్ జరుగుతుంది. మీరు పాల్గొంటారంటే మీ దగ్గర తీసుకుని వస్తాము, మీరు కొద్దిగా డిస్ట్రాయ్ చేయండి. మీరు క్వశ్చన్ అడిగారు కాబట్టి మీ చేతుల్లోనే మొదలు పెడితే బాగుంటుందేమో. కెమెరామెన్లు అందరూ నవ్వుతున్నారు, వారు ఇంట్రెస్టెడ్ ఉన్నట్లున్నారు. సో let me clarify, ఈ ఏది వాషింగ్ మిషన్ చూస్తున్నారు దానికి ఈ ఇల్లీగల్ పట్టుకున్నటువంటి ఎన్డిపిఎస్ లిక్కర్కి ఎటువంటి సంబంధం లేదు. అది లీగల్ ట్రిప్, డ్రైవర్తో వీరితో కుమ్మక్కైపోయి ఇద్దరు కలుసుకొని ఇల్లీగల్ మధ్యలో పెట్టుకుని తీసుకుని వచ్చారు. So the it's only a legal load that was coming to Vijayawada. So దీనికి సంబంధం లేదు. After due procedure and process ఆ వెహికల్స్ సరుకున మనము వారి ఓనర్స్కి రిలీజ్ చేస్తాం మనం. ఓకే.
Sir, గతంలో తెలంగాణ.